హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to A1 property places. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ మన విజయవాడ చెన్నై రహదారిలో ఉన్నటువంటి చిలకలూరిపేట అండి. చిలకలూరిపేట హైవేలో బొప్పూడి దగ్గర ఉందండి. బొప్పూడి ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ వస్తుంది ఇది. చూడండి, రెండు హైవేలు కనెక్టివిటీ ఉందండి వెంచర్ ఇది. మనకి ఇటు old highway plus new highway, రెండు హైవేలో కనెక్టివిటీ ఉంది. ప్లస్ ఇది చాలా మంచిగా డెవలప్ చేశారు. 4.5 ఎకరాల లేఅవుట్. దీనికి కూడా అండి, అంటే Palnadu urban development authority approval అయింది. ఇది 70% వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. అది డిపెండ్స్ ఆన్ ప్రొఫైల్ని బట్టి. సో ప్రాపర్టీ అయితే మంచిగా ఉంది. ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, రెడీ టు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కానీ ఇది కన్స్ట్రక్షన్కి అయితే ఉపయోగపడుతుందండి. కన్స్ట్రక్షన్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కన్స్ట్రక్షన్ కూడా చేసేస్తాం. ఇది కూడా మంచి రీజనబుల్ ప్రైస్లోనే కన్స్ట్రక్షన్ కూడా చేసేవడం అనేది జరుగుతుంది. చూడండి, మీకు స్క్వేర్ యార్డ్ వచ్చేపాటికి 10,000 అండి. దీనికి బ్యాంక్ లోన్ వచ్చేపాటికి అప్ టు ప్రొఫైల్ని బట్టి 7,000 వరకు కూడా బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. సో మంచిగా అయితే ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. ఇటు కనెక్టివిటీ కూడా బాగుంది. నియర్ బై మంచి టెక్స్టైల్ కంపెనీస్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. 1.5 చిలకలూరిపేట సిటీ కూడా వస్తుంది. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్ ఉంది. ఆ నెంబర్ ప్రకారం కనుక కాంటాక్ట్ చేస్తే సైట్ విజిట్ అయితే చేయించడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేయించడం జరుగుతుంది. Thank you, thank you very much.